నమస్తే, welcome to SSG. ఇంతకు పూర్వంలాగా కాకుండా కొన్ని కొత్త మార్పులు జరగబోతున్నాయి ఈ 2-3 రోజుల్లో. భారత శిక్షాస్మృతి మార్పులు చేర్పులు చేయబోతా ఉంది. కేంద్రం గత సంవత్సరం 3 న్యాయ చట్టాలను మార్చింది. ఐపీసీ, సిఆర్పిసి, ఐఈఏ ఈ మూడింటిని తొలగించి, ఈ 3 చట్టాలను తొలగించి వాటి స్థానంలో న్యాయ సంహిత, నాగరిక సురక్షా సంహిత, సాక్షి అధినియం ఈ మూడింటిని తీసుకొచ్చింది. వీటి ద్వారా ఏమవుతుందంటారా? ఇంతకు ముందులా కాదు, కొన్ని మార్పులు చేర్పులు జరిగాయి కదా. శిక్షల్లో కఠినత్వం పెరుగుతూ ఉంది. మంచి వారికి మంచి జరుగుతుంది, చెడ్డవారికి చెడే జరుగుతుంది. కాబట్టి ఇంతకు పూర్వంలా కాకుండా ఇక మీలో మార్పు రావాల్సిందే. జూలై 1 నుంచి ఈ చట్టాలు అమల్లోకి రాబోతున్నాయి. మరి అవేంటో, ఎలా ఉంటాయో తెలుసుకుందాం.
ఎప్పుడో బ్రిటిష్ల కాలంలో మనల్ని బ్రిటిష్లకు అనుగుణంగా నడుచుకునేలాగా బ్రిటిషులు చేసిన చట్టాలే మనల్ని ఇప్పటికీ రూల్ చేస్తూ ఉన్నాయి. అయితే అందులో కొన్ని శిక్షా చట్టాలను భారత కేంద్రం ఆగస్టున లోక్సభలో పెట్టగా లోక్సభ అందుకు అంగీకారం తెలిపింది. దాంతో జూలై 1, 2024 నుండి ఆ 3 చట్టాలు పూర్తి స్థాయిలో అమలులోకి రానున్నాయి. ఇప్పుడున్న 3 చట్టాలు ఐపీసీ, సిఆర్పిసి, ఐఈఏలు ప్రస్తుతం ఎలా మారాయి అనేది చూద్దాం మనం. జీరో ఎఫ్ఐఆర్, దేశద్రోహంలలో వచ్చిన మార్పులు. ఇక ముందుగా ఐపీసీలో 511 సెక్షన్లు ఉండగా దాన్ని భారత న్యాయ సంహిత 2023 చట్టం ప్రకారం 356కు కుదించింది. 22 ప్రొవిజన్స్ని రద్దు చేసి మరో 175కు సవరణ చేసింది. భారతీయ న్యాయ సంహిత 2023 ప్రకారం కొత్తగా 8 సెక్షన్లను చేర్చి కొత్తగా రూపకల్పన చేశారు. ఇక రెండవది సిఆర్పిసి. ఈ సిఆర్పిసిలో మార్పుతో 478 సెక్షన్లకు బదులుగా 533 భారతీయ నాగరిక సురక్షిత సంహితలో పెట్టారు. ఇక చివరిగా మూడవది ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్. 167 సెక్షన్లు ఉండగా 170 సెక్షన్లుగా భారతీయ సాక్ష్యాల చట్టాలు చేశారు.
కొన్ని ముఖ్యమైన నేరాలకు కొత్త చట్టాలలో సెక్షన్లు మార్చారు. ఐపీసీలో హత్యా నేరం 302 కింద ఉండేది. కానీ ఇప్పుడు ఈ సెక్షన్ను 101 కింద చేర్చారు. అత్యాచారం నేరానికి కొత్త బిల్లుల్లో సెక్షన్ 63కు గాను, కిడ్నాప్కు కొత్త బిల్లులో 136కు గాను చేర్చారు. జీరో ఎఫ్ఐఆర్, ఏ వ్యక్తి అయినా ఎక్కడైనా కేసును నమోదు చేసే పరిస్థితి ఇంతకుముందు లేకుండే. దానిని ఇప్పుడు ఏ వ్యక్తి అయినా ఎక్కడి నుండి అయినా కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు.
కానీ ఈ ఎఫ్ఐఆర్ ఖచ్చితంగా అదే రాష్ట్రంలో లేదా కేంద్రపాలిత ప్రాంతంలో నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ ఎఫ్ఐఆర్లను కూడా అనుమతిస్తుంది, కానీ 3 రోజుల్లోగా. రాజద్రోహ చట్టం బ్రిటిషు కాల సమయంలో తీసుకువచ్చిన చట్టం. దీనికి తరువాత భారత ప్రభుత్వం కూడా దీన్ని కొనసాగించింది. సాధారణంగా మాటలతో, చేతలతో, సంకేతాలతో, ప్రదర్శనలతో మరే విధంగానైనా భారతదేశంలో నియమితమైన ప్రభుత్వం పట్ల అవిధేయతను, విద్వేషాన్ని, శత్రుభావాలను ప్రేరేపించడానికి ప్రయత్నించిన వారికి గరిష్టంగా శిక్ష యావజ్జీవం, కనిష్టంగా 3 ఏండ్ల జైలు శిక్ష ఉండేది. రాజద్రోహం అనే మాటను తొలగించి దేశద్రోహం అనే కొత్త పదాన్ని చేర్చారు కొత్త శిక్షా స్మృతిలో. శిక్షలు గరిష్టంగా యావజ్జీవం, కనిష్టంగా 7 ఏళ్ల జైలు శిక్షగా మార్చారు. ఉగ్రవాద కార్యకలాపాల గురించి భారతీయ న్యాయ సంహితలో స్పష్టమైన నిర్వచనం చెప్పారు. ఆర్థిక భద్రతకు ముప్పు కలిగించడం, నకిలీ నోట్లను ముద్రించడం, స్మగ్లింగ్ చేస్తూ ఆర్థిక స్థిరత్వానికి హాని కలిగించడం లాంటివి చేస్తే ఉగ్రవాద చట్టం కింద తీసుకువచ్చారు. చిన్న నేరాలకు పాల్పడిన వారిని, అలాగే బలహీన వర్గాలకు సంబంధించిన వారిని, 60 ఏండ్ల పైబడిన ముసలి వారికి అరెస్టు చేయకుండా కొత్త చట్టాలు తీసుకువచ్చారు. 3 సంవత్సరాల కంటే తక్కువ శిక్షను 3 సంవత్సరాల కంటే తక్కువ శిక్షలు విధించే నేరాలకు డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ స్థాయి అనుమతి అవసరం, లేకుంటే అరెస్టు చేయరాదు. భారతీయ న్యాయ సంహితలోని సెక్షన్ 106(2) అమలుకు మాత్రమే మినహాయింపు ఇచ్చింది. ఈ సెక్షన్ ప్రకారం వాహనాలను అతివేగంగా నడపడం, నిర్లక్ష్యంగా నడపడం, దాని ద్వారా వ్యక్తులు మరణాలకు గురి కావడం లాంటివి జరిగితే అలాంటి వారికి 10 సంవత్సరాలు గరిష్ట జైలు శిక్ష విధించొచ్చు. దీనిని తొలగించాలని గత సంవత్సరం ట్రక్ డ్రైవర్లు చేసిన ఆందోళనకు గాను ఈ సెక్షన్ను తాత్కాలిక నిలుపుదల చేసినట్లు హోంశాఖ తెలిపింది. ఎన్నికల్లో ఓటర్లను ప్రలోభపెట్టడం, దొంగ ఓట్లు వేయడం లాంటివి చేస్తే సంవత్సర కాలం జైలు శిక్ష వేసే నిబంధన న్యాయ సంహిత బిల్లులో చేర్చారు. అలాగే జైళ్లలో ఉండే అండర్ ట్రయల్ బాధితులు వారికి సంబంధించిన గరిష్ట శిక్షలలో సగభాగానికి అనుభవిస్తే వారికి ఆటోమేటిక్ బెయిల్ను అనుమతిస్తున్నారు. అలాగే కోర్టు అనుమతి లేకుండా లైంగిక కేసులకు సంబంధించి ఎవరైనా ఏదైనా ప్రచురిస్తే వారికి 2 ఏళ్ల జైలు శిక్షతో పాటు జరిమానా విధించే కొత్త నిబంధన బిల్లులో చేర్చారు. అలాగే అత్యాచారం, సామూహిక అత్యాచారం కేసుల్లో మరింత కఠినమైన శిక్షలు ప్రతిపాదించింది. వీటితో పాటు లైంగిక వేధింపుల నుండి బయటపడిన వారికి చట్టపరమైన ప్రక్రియను సులభతరం చేసేలా చర్యలు చేపట్టింది. లైంగిక వేధింపులకు బాధితురాలు స్టేట్మెంట్ తీసుకోవడానికి బాధితురాలి స్టేట్మెంట్ను ఆమె ఇంటిలో మహిళా మెజిస్ట్రేట్ లేదా మహిళా పోలీసు అధికారుల సమక్షంలో రికార్డు చేయనున్నారు. ఈ విధంగా న్యాయ వ్యవస్థ మీద విశ్వాసాన్ని పెంపొందించేలాగా వేగంగా పరిష్కారం అందించే ఉద్దేశంతో బ్రిటిష్ కాలం నాటి చట్టాలను రద్దు చేసింది కేంద్ర ప్రభుత్వం. ఈ చట్టాలను జూలై 1 నుండి అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇప్పటి నుండి ఓ లెక్క, పూర్వంలాగా కాకుండా ఇకపై చట్టాలు చాలా సీరియస్గా ఉండబోతా ఉన్నాయి.